9 నుంచి 5 వరకు. ఇంకా 5కి ఇంటికి వెళ్ళిపోయినాక ఇంకా మామూలు వరకే సార్, మళ్ళీ వండుకోవడం, తినడం, ఇంకా ఇది ఇంకా లైఫ్.
పొద్దున దాదాపు ఒక 9 వరకు వెళ్తాను నేను. వీళ్ళు బట్టి ఒకసారి 10 కావచ్చు, ఒకసారి 9 కావచ్చు, కిరాయిలను బట్టి అట్లా ఆర్డర్లను బట్టి ఉంటారు అట్లా.
మరి రూమ్ కిరాయి కట్టాలా, పిల్లల ఫీజు కట్టాలా, మాకు తినాలా, పని చేయక తప్పదు. ఇంటికాడ ఉంటే మరి రూమ్ కిరాయి కట్టలేము, మరి పిల్లల ఫీజు కట్టలేము, మేము కడుపు తినలేము.
ఏంటంటే సార్, ఇంకా పిల్లల గురించి కష్టపడతాం కదా, అట్లా అలసిపోయినప్పుడు కూడా నాకు కొద్దిసేపు రిలాక్స్ అయినాక అయినా కానీ చేసుకోవాలి ముందరికి. ఇంకా పిల్లలు ఉంటారు ఇద్దరు, వాళ్ళ భవిష్యత్తు అన్నా చూడాలి కదా అన్నట్టు. మేము ఎట్లాగా చదువుకోలేము, పిల్లలన్నా చదువుకోవాలని చెప్పేసి.
మనకు పరిస్థితి బాగాలేదు కాబట్టి చేసుకోవాలి, రూమ్ రెంట్లు వెళ్ళాలి, ఇవన్నీ వెళ్ళాలి, మన ఇంట్లో వెళ్ళే ఖర్చులు కావాలి కాబట్టి ఖచ్చితంగా చేయాలి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళవలసి వస్తుంది మనం.
వర్క్ మనం చేస్తాం కాబట్టి అబ్బా చేసిందంటే కొంచెం మంచిగా ఉంటుంది. నేను ఎంత చేసినా కానీ నువ్వు చేయలేవంటే ఇంకా అప్పుడు బాధ అనిపిస్తుంది సార్.
అది ఒక్కోసారి ఎంత చేసినా గుర్తించరు వాళ్ళు. ఈ ఆ రేట్ అంటారు, టైం కూడా వెయిటింగ్ ఉన్నా కూడా కలిపియరు. ఒకసారి బాధ అనిపిస్తుంది మాకు, చాలా బాధపడుతుంది.
తప్పదు కదా సార్, మాకు పని చేసేటోళ్ళకి మరి ఏదైనా మరి తప్పదు కదా, మాకు పడాలి. అదే అంత కష్టం చేసే తిడతాం, ఇంకా కాయాలి, పనికి రావాలి. ఇంకా అక్కడ మాకు ఇంకా ఇది లేదు, ఆధారం లేదు కదా.
నా భవిష్యత్తే నా పిల్లలు సార్. ఇంకా పిల్లలు పెద్దగా అయినాక నా కోరికలు నెరవేరితే ఇంకా అంతే సంతోషం, లేదంటే ఇదే లైఫ్.
కుటుంబం కోసమే కష్టపడుతున్నాం. సంతాసి ఏముంది, ఏం లేదు. ఆటో జీవనోపాయం మాకు.
కష్టం చేసుకోవడం మాకు అదే మిగులుతుంది. ఇంకా మాకు ఆశ ఉంటే మాకు ఎలా నెరవేరుతాయా? నెరవేరు. ఇదే ఆకాశం ఇచ్చిన అది ఎక్కలేము.
పని పరంగా అయితే మేము ఏముంది సార్, ఏం లేదు. ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేస్తాం, మనకు నచ్చితే మనం చేస్తాం, లేదంటే వదులుకుంటే ఇది కాకపోతే ఇంకొకటి సార్. కష్టపడడానికి వచ్చినప్పుడు ఏడైనా పని దొరుకుతుంది మనకు.
ఓపికన్నంత వరకు ఇదే చేసుకుంటాం, మారేదేం లేదు ఇక.
మాకు అది ఏట్లేదు, మాకు ఇది తప్ప మాకు రెండోది మరి రాదు.
కార్మికుల దినోత్సవం శుభాకాంక్షలు.
కార్మికులు శుభాకాంక్షలు.
కార్మిక రోజు శుభాకాంక్షలు.